హలో అందరికీ, విలేజ్ లైఫ్ ఫుడీ ఛానల్ మీ అందరికీ కూడా నా నమస్కారాలండి. మొదటిగా అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే నాకు వీటితోనే స్టార్ట్ అవుతుంది. మీకు తెలియని విషయం అయితే కాదు. ఈరోజు ముగ్గు అయితే చూపించలేదు, ఎందుకంటే వాటర్ పోసి బయట కడుగుతున్నప్పుడు వాటర్ పడిపోయి ముగ్గంతా కూడా తుడిపోయింది, అందుకే చూపించలేదన్నమాట. త్వర త్వరగా వచ్చేసి బట్టలన్నీ ఆరేసిన వెంటనే మా వారు, మీ అమ్మ ఫోన్ చేసింది, చెట్టుకున్న కాయలన్నీ కోతులు, మిడతలు, ఉడతలు అన్నీ తినేసి వెళ్ళిపోతున్నాయంట, వెళ్ళి కోసుకొచ్చుకోండి అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంది అన్నారు. ఆల్రెడీ ఇప్పటికే 3 సార్లు కోసుకొని వచ్చాము, ఇది నాలుగోసారి. మా వారే పైకి ఎక్కి దులుపుతూ ఉన్నారనమాట. పైన ఇంకోటి అండి, కొంచెం భయమే పడ్డామన్నమాట. అంటే పైనే కరెంటు తీగుంది, అదేంటంటే మెయిన్ కేబుల్ అన్నారు. అది ఏంటో కొంచెం భయం వేసింది. అదేం కాదు అని చెప్పి ఎక్కి ఆయనే కోసారనమాట. కిందున్న కాయలన్నీ మేమైతే తెంపి పెట్టేశాము. కొన్ని కొన్ని కాయలైతే పచ్చిలు పచ్చిలు పగిలిపోయినాయి కూడా. పగిలిన ఏంటివి ఏంటంటే కొంచెం పక్కన పెట్టుకొని మిగతావన్నీ కూడా బస్తాలో వేసి పెట్టేశామన్నమాట. ఇప్పటికి ఇది దగ్గర దగ్గర 5వ బస్తానో ఏమో. అట్లా సైజులు కూడా మంచిగా వచ్చాయి కాయలైతే మాత్రం. ఎప్పుడూ కోతులు, రామచిలుకలు, ఉడతలు, గబ్బడాయిలు, రామచిలుకలు అన్నీ దీని మీదే ఉంటాయి. ఒక ఫ్రూట్ అయితే మంచిగా పండి కింద పడిపోయిందనమాట. అదేదో కొరికేసి ఉన్నింది. నేను తినబోతుంటే మా అమ్మ నన్ను తిననివ్వలేదు. గబ్బడాయిలు కూడా తింటున్నాయి, వద్దమ్మ తినొద్దు అని చెప్పి లాగేసిందనమాట. సర్లే అని చెప్పి ఇంకా మిగతావన్నీ మేము అన్నీ కూడా దగ్గరికి చేర్చి పెట్టుకున్నాము, తొందరగా వెళ్ళిపోవచ్చులే కట్టుకొనేసి అని చెప్పేసి. ఆలోపు అమ్మ అయితే ఉదయాన్నే చేపలు వస్తే తీసుకొని నేను వస్తా అని చెప్పేసరికి వండి పెట్టిందంట. అందుకని చేపల కూరే తీసుకెళ్ళమ్మా పిల్లలు తింటారు అన్నట్టు పెట్టేసింది. అవి చేపలే మళ్ళీ ఉప్పు కారము అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మంచిగా ఆవగించి పెట్టింది. ఇవి వచ్చేసి కరేపాకు కాయలండి, మీకు తెలుసా? అంటే అవి తింటారు, మంచిగున్నాయని చెప్పి చూపించాను మీకు. చెట్టు అంతా అవే కాయలు. అది వచ్చేసి పచ్చి రొయ్యలు గోంగూర చాలా ఇష్టం నాకైతే ఆ కాంబినేషను. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు కానీ నేను బాగా ఇష్టపడి తింటా అన్నమాట. ఇవన్నీ ఉంచి పెట్టింది అమ్మ అయితే నా కోసము. నేను ఎప్పుడు వచ్చినా సరే నీకు ఎక్కడ దొరకవులేమ్మా తీసుకెళ్ళు అన్నట్టు అమ్మ ఎప్పుడు నాకు ఏదో ఒకటి తీసిపెట్టి పంపిస్తూ ఉంటుంది. అంతే కదా, ఆ ఇంటి ఆడపిల్లలంటే ఎవరికైనా అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. నాకు పచ్చదనం అంటే చాలా ఇష్టము. నేను ఎక్కడైనా సరే నేచర్ కనపడిందంటే వదలనన్నమాట, వీడియో తీస్తా దగ్గర దాదాపుగా. ఒట్టి చేపలు ఫ్రై చేస్తే మా పెద్ద బాబేమో చేపల ఫ్రై అంటే ఇష్టము. ఒట్టి చేపలు ఫ్రై చేస్తే తినలేరు కదా, ఇంక అందుకని మధ్యాహ్నం నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళు పిల్లలు వచ్చేలోపు పప్పు చేసి ఈ చేపలు అయితే ఫ్రై చేసి పెట్టాను.
మంచిగా వచ్చింది. అంటే మంచి టేస్ట్ కూడా బాగున్నాయన్నమాట. పప్పు, ఉప్పు చేప కాంబినేషన్ అంటారు కదా! బావుంది కాంబినేషన్ అయితే మంచిగుంది. అంటే నాకు నచ్చింది. ఈ గిన్నెకి గూడా ఒకటుంది. నేను పుట్టినప్పుడు తెచ్చారనమాట ఆ ప్లేటు. ఈ సపోటా చెట్టు కూడా ఇన్ని కాయలొచ్చింది గదా! ఈ కాయలన్నీ గూడా నీట్‌గా మనం ఒక దబరలో అట్లా పెట్టేసుకొని పైన మూత పెట్టేస్తే మంచిగొస్తది. నేను అదే ఇక్కడ చెప్తున్నా. సర్లే ఎలాగో వాయిస్ ఓవర్ ఇస్తున్నా గదా! అని చెప్పి ఇక్కడ అదే చెప్తున్నాను. కుళ్ళిపోవటానికి అంటే పగిలిన కాయలు తీసి పక్కన పెట్టేయాలి. అవి స్మెల్లు అంటే కుళ్ళిపోయిన స్మెల్ వస్తాయన్నమాట. అవి తీసుకోవడం హెల్త్‌కి అంత మంచిదైతే కాదు. సపోటాలైతే మంచి సైజ్ అయితే వచ్చాయి. దాదాపు నాకు ఎన్ని ఇయర్సో ఆ చెట్టుకి కూడా అన్ని ఇయర్స్ అనమాట. నేను పుట్టిన 1 మంత్‌కో ఏమో మా అమ్మమ్మ ఆ చెట్టుని పెట్టింది. ఆలోపు వేరుశనగ కాయలు ఇక్కడ సీజన్ గదా! ఇప్పుడైతే వేరుశనగ అంతా పీకేసి అంతా కొట్టేస్తున్నారు. రైతుల దగ్గర గూడా ఒక చిన్న మిస్టేక్ ఉందండి. ఒకళ్ళ కాయలు ఒక రేటుకు పడతారు. ఇంకొకళ్ళ కాయలు ఇంకొక రేటుకు పడతారనమాట. లోపు సర్లే చీకటి పడిపోయింది. ఇంకా మా బుజ్జిదోడొచ్చేసి పాలు వాళ్ళమ్మ ఇవ్వట్లేదు, కాలుతో దంతా ఉంటుందని చెప్పి మెల్లిమెల్లిగా గడ్డి కొంచెం అలవాటు చేస్తూ ఉన్నా. అయితే దానికి గడ్డి పెడితే ఎప్పుడొచ్చినా సరే మన బట్టలు తినడానికి ట్రై చేస్తదది. ఒంటి మీద అంటే చీర కానివ్వండి, ఇంకేదైనా టవలు దగ్గరలో ఉన్నా అట్లా అనమాట. మా పక్షులన్నీ గూటికి చేరినట్టుంది గదా! ఇంకా మిద్దె మీద బట్టలున్నాయి, చీకటి పడిపోయిందని చెప్పేసి ఒకసారి మిద్దెక్కి ఆ పచ్చదనాన్ని అలా చూసి, ఇంకా కాసేపు అలా నిలబడి చూశాననమాట ప్రశాంతంగా. నాకు అంత హ్యాపీ అనిపిస్తది ఆ పచ్చదనాన్ని చూస్తేనే, గ్రీన్‌గా. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చేసి కిందకొచ్చేసాను. ఇలా జరిగిందనమాట ఈరోజు. అయినా వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్‌లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో వరకి. నచ్చిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఇస్తే నేను ఫర్దర్‌గా వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. Please bless me. నేను కూడా యూట్యూబ్‌లో నా ఫ్యూచర్ అనేది కొంచెం ఎక్కడైనా ఉందేమో అన్నట్టుగా వెతుకుతున్నాను. మీ అందరూ గనక తలుచుకుంటే అది పెద్ద పనేం కాదండి. మిద్దె మీద కూడా కొంచెం చిన్నదా ఏదన్నా ట్రై చేద్దాం అన్నట్టు గార్డెన్ ఏదన్నా ట్రై చేస్తున్నా. ఈసారి కొంచెం గట్టిగా ట్రై చేయాలి. నా వల్ల అయితే బావుండు అనిపిస్తది. అంటే పెట్టినా కూడా ఎండిపోతాయి. అది కొంచెం బాధ. చూడండి అసలు చల్లగా వాతావరణం ఎంత బాగుందో.